అందరికీ నమస్కారం. ప్రస్తుతం కరెంట్ అఫైర్స్, రాష్ట్రంలో జరుగుతున్న రాజకీయాలపై ఒక చిన్న సమీక్ష. మరి ఈరోజు తాడికొండ ప్రజాగళం యాత్రలో జరిగినటువంటి సభలో చంద్రబాబు నాయుడు గారు అద్భుతంగా ఎక్కడా కూడా రాజధానిని తరలించడం అనేది ఈ తరంలో ఎవడి వల్ల కాదు, ఇదే రాజధానిగా జూలై నాలుగో తారీఖున ఇక్కడ సంబరాలు చేసుకోండి అని చెప్పాడు. బ్రహ్మాండంగా అద్భుతంగా ఆంధ్ర రాష్ట్రం ఉన్న ప్రజలందరూ కూడా చాలా సంతోషించారు. ముఖ్యంగా రాజకీయ కోణంలో విశ్లేషిస్తే ఈరోజు విజయమ్మ విదేశాలకు వెళ్ళింది. అంటే జగన్మోహన్ రెడ్డి గారి తల్లి ఇక్కడ అన్న చెల్లెళ్ళ మధ్య నలిగి నలిగి ఈ భారతదేశంలో ఆంధ్రదేశంలో ఉండలేం బాబు అని విదేశాలకు వెళ్ళింది. అదే మరొక వైపు చూస్తే లోకేష్ గారి తల్లి, చంద్రబాబు నాయుడు గారి సతీమణి నారా భువనేశ్వరి గారు ఆరు నెలల పైగా ఈ రాష్ట్రంలో పర్యటించి చంద్రబాబు నాయుడు గారు జైల్లో ఉన్న రోజుల్లో చనిపోయిన కుటుంబాలకి చేతనైనంత వరకు ఆర్థిక సహాయం చేస్తూ వాళ్ళను పరామర్శిస్తూ చాలా అనేక దాదాపు ఆరు నెలల పైగా ప్రజలందరినీ కలుస్తూ వాళ్ళ యొక్క సమస్యల్ని ఈ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వల్ల ప్రజల పడ్డ బాధల్ని తెలుసుకుంటూ పర్యటిస్తూ ఉన్నారు ఒక ఒకవైపు. మరి ఈ విధంగా ముఖ్యంగా ఇంకొకటి ఆలోచించాలి మనం. గత రెండు మూడు రోజులు బట్టి గుంటూరు జిల్లాలో, ఉమ్మడి గుంటూరు జిల్లాలో ప్రస్తుత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు బస్సు యాత్రతోటి ఆయన ప్రసంగం చేస్తూ కదిలి వెళ్తూ ఉన్నాడు. మరొక వైపు కాబోయే ముఖ్యమంత్రి గారు ఈ ఆంధ్ర రాష్ట్రానికి వెలుగు తెచ్చి భారతదేశంలో అత్యున్నత స్థాయిలో నిలిపే ముఖ్యమంత్రి గారు ఒకవైపు నారా చంద్రబాబు నాయుడు గారు, అటు వేమూరు, రేపల్లె, ఈరోజు తాడికొండ, పత్తిపాడులో బహిరంగ సభల్లో ప్రసంగించి బ్రహ్మాండంగా ప్రజల యొక్క ఆదరాభిమానాలు చూరగొన్నాడు. ఈ గుంటూరు జిల్లాలో ఉన్న పదిహేడు సీట్లలో పదిహేడు పదిహేడు గెలవటం, అదేవిధంగా మూడు పార్లమెంట్ సీట్లు కూడా తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ ఉమ్మడి కూటమి విజయదుందుభి మోగించబోతా ఉంది. దానికి చంద్రబాబు నాయుడు గారు మీటింగులకు వస్తున్నటువంటి ప్రజాదరణ ఎక్కడా ఏమీ లేకుండా ప్రజలు స్వచ్ఛందంగా ఉవ్విళ్ళూరుతూ పరిగెత్తుతూ ఉన్నారు చంద్రబాబు నాయుడు గారి మీటింగ్కి. ఈరోజు తాడికొండలో ఎటు ఇసుకేస్తే రాలనంతగా ప్రజానీకం, తాడికొండ నియోజకవర్గ ప్రజలందరూ అన్ని మండలాల నుంచి ఉవ్వెత్తున వచ్చారు. ముఖ్యంగా రాజధాని రైతులు ఎంత బాధపడ్డారో, ఎంత భంగపడ్డారో ఈ సభ ద్వారా తెలియజేశారు రాష్ట్ర ప్రజానీకానికి మొత్తం. కాబట్టి ఇకనైనా జగన్ కుయుక్తులు మానుకొని తను మంచి పనులు ఒక్కటన్నా చివరిలో చేయమని మేము కోరుకుంటామన్నాం. ఈరోజు కరెంట్ అఫైర్స్ రాజకీయాల్లో ఉందది. అదేవిధంగా గుంటూరు తెలుగుదేశం పార్టీ పార్లమెంటు అభ్యర్థిగా ప్రకటించిన పెమ్మసాని చంద్రశేఖర్ గారు, డాక్టర్, you world అనే కంపెనీకి డైరెక్టర్. ఆయన యువకుడు, పరిగెత్తిస్తూ ఉన్నాడు. ఈ రాష్ట్రంలో ఎంపీలందరికంటే కూడా అత్యంత ఎక్కువ మెజార్టీ రావడానికి బ్రహ్మాండంగా పట్టుదలతో కృషి చేస్తూ ఉన్నాడు. నిత్యం ఏడు ఎనిమిది సభల్లో పాల్గొంటూ ఉన్నాడు. యువకుడిలాగా పరిగెత్తుతూ ఉన్నాడు. మరి ఏడు నియోజకవర్గాల గెలుపులో ఆయన పాత్ర బ్రహ్మాండంగా ఉండబోతూ ఉంది. ఎక్కడా కూడా గర్వం లేనటువంటి వ్యక్తి, నిగర్వి. అన్న నందమూరి తారక రామని సూక్తిని తీసుకున్నాడు. సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు అనే నానుడితోటి ఆయన ప్రతినిత్యం అదే కలవరిస్తాడు. నిస్వార్థ జీవి, నిగర్వి, నిరాడంబరుడు, ఈ ఆపదలో ఉంటే ఆదుకునే ఆపద్ బాంధవుడు. అటువంటి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారు ఈ పార్లమెంట్కి రావడం, ఈ పార్లమెంట్ ఏడు నియోజకవర్గాల్లో ప్రజలు చేసుకున్న అదృష్టం. అదేవిధంగా మనకి త్రేతాయుగంలోనే రాముడికి విభీషణుడు ఒకటి చెప్పాడు, మనం ఇంత విజయం సాధించాం, ఇక్కడ ఇక్కడ ఉన్నటువంటి ఎన్నో వేల కోట్ల ఆస్తులు ఉన్నాయి, ఇక్కడే పరిపాలన సాగిద్దాం, ఇవన్నీ ఉందామంటే రాములు ఒక్కడే రాములు వారు ఒక్కడే చెప్పాడు, జననీ జన్మభూమిచ్చ స్వర్గాదపి గరియేసి. ఆ నినాదం కూడా పుణికిపుచ్చుకున్నటువంటి, చిన్నప్పుడే రంగరించుకున్నటువంటి గొప్ప వ్యక్తి, వజ్రం లాంటి వ్యక్తి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారు. ఒకవైపు అన్న నందమూరి తారక రామారావు గారి యొక్క గుణాలు, ఆయన యొక్క సూక్తి, ఒకవైపు రాముడు వారు రామరాజ్యం అందించాలా, ఈ పార్లమెంట్లో, ఈ పార్లమెంట్ పరిధిలో రామరాజ్యం సాధించి ఇక్కడ అందించాలని వచ్చినటువంటి వ్యక్తి.
మరి అటువంటి వారి యొక్క పర్యవేక్షణలో ఏడు నియోజకవర్గాల్లో విజయదుందుభి మోపించబోతా ఉన్నాం. తప్పకుండా ఈ రాష్ట్రంలోనే అత్యధిక మెజార్టీ సాధించే ఎంపీ గారు ఎవరైనా ఉన్నారంటే డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారని ముక్తఖండంతో అందరం తెలియజేస్తూ ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి గారు సమాధానాలు చెప్పాలా? ఒకవైపు షర్మిల గారు, సునీత గారు వాళ్ళ యొక్క పైట కొంగులు చాచి ప్రజలను అడుగుతూ ఉంటే మాకే కళ్ళ నీళ్ళు వస్తూ ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి గారు కరుడు కట్టినటువంటి మనిషివి నువ్వు, నీకు కొంతన్నా జాలి దయ లేదని అడుగుతూ ఉన్నాం. అటు పులివెందులు కావచ్చు, కడపలో కావచ్చు, మీకు కంచుకోట లాంటి నియోజకవర్గాల్ని కుండ బద్దలు కొట్టబోతూ ఉన్నారు తెలుగుదేశం పార్టీ వారు. కనీసం సొంత చెల్లెలు కొంగు జాటి చాపి నాకు న్యాయం చేయండి ప్రజలారా, మీ అన్నదండలతోటి మేము గెలవాలని అడుగుతూ ఉంటే చూసే ప్రజలందరికీ కూడా కళ్ళ నీళ్ళు వచ్చినాయి, చెల్లి కూడా కళ్ళు నీళ్ళు పెట్టుకుంది. కాబట్టి రాబోయే కాలంలో ప్రజలందరూ ఉవ్వెత్తున మేల్కొనాల. తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ అభ్యర్థులు ఎక్కడైతే పోటీ చేశారో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు, ఇరవై ఐదు పార్లమెంట్లో వారందరినీ అఖండ మెజార్టీతో గెలిపించి ఈ ఆంధ్రప్రదేశ్ని రామరాజ్యం ప్రభుత్వంగా చంద్రబాబు నాయుడు గారి పాలనలో బ్రహ్మాండంగా అభివృద్ధి చెంది భారతదేశంలో ఔరాన్ని మెప్పించే విధంగా అందరం కూడా పనిచేయాలని తెలియజేసుకుంటూ మరికొంత కరెంట్ అఫైర్స్ తోటి ఒకటి రెండు రోజుల్లో మేము ముందుకు వస్తాం. మీరందరూ కూడా ఆ విధంగా ప్రతి ఒక్కరూ కూడా పనిచేయాలని, పార్టీ కోసం నిరంతరం కష్టపడి పనిచేయాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. జై హింద్.